హాయ్ ఎవ్రీవన్, ఈరోజు డైలీ Current affairsలో భాగంగా 21 July 24 news పేపర్లో ఉన్న కొన్ని Current affairs ఇక్కడ రాయడం జరిగింది. July 22, 1947 రాజ్యాంగ అసెంబ్లీ సమావేశంలో జాతీయ జెండా ఆమోదించారు. యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని రాజీనామా. కేరళలో నిఫా వైరస్ కలకలం. రాష్ట్రంలో కొత్తగా మెడికల్ కాలేజీలు 5 ఏర్పాటుకి ప్రభుత్వం సన్నద్ధత తెలిపింది. పాడేరు, మార్కాపురం, మదనపల్లి, ఆదోని, పులివెందుల. భారత ఫుట్బాల్ జట్టు కొత్త కోచ్ మార్క్ వెజ్, ఈయన స్పెయిన్ దేశస్థుడు. ఏపీ న్యూరోకాన్ 2024 సదస్సు గుంటూరులో జరిగింది. న్యూరాలజీ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. ఏపీ సీఎంఓ ప్రధాన కార్యదర్శిగా Muddada Ravichandra IAS. Delhi high court data నిల్వ, సాఫ్ట్వేర్ బ్యాకప్ కోసం మదురై బెంచ్లో డిజాస్టర్ రికవరీ సెంటర్ను ఏర్పాటు చేసింది. టీమిండియా క్రికెట్ హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్, అసిస్టెంట్ కోచ్లుగా అభిషేక్ నాయర్, ర్యాన్ టెన్ డషెట్. అన్ని రాష్ట్రాల గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శులు, డైరెక్టర్లకు ఢిల్లీలో 2 రోజులు workshop, vision 2047 road map విడుదల. కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ కార్యదర్శి విభు నాయర్. కేంద్ర గనులు భూగర్భ శాఖ మంత్రి ప్రారంభించిన National Landslide Forecasting Centre, National Landslide Forecasting Centre కలకత్తాలో. భూ సాంకేత్ వెబ్ పోర్టల్, భూస్ఖలన్ మొబైల్ యాప్ను ప్రారంభించారు. Controller and Auditor General of India Girish Chandra Murmu International Centre for Audit of Local Governance ICAL రాజ్కోట్లో ప్రారంభించారు. Thank you. నా Current affairs కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.